ఇక్కడ ఉండే సమస్యలన్నిటి కూడా మాకు వెన్నుదన్నుగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ఎమ్మెల్యే గారికి ఈ సభాముఖంగా ఓసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ.
చాలా చాలా అదృష్టవంతులు. ఒక చక్కటి శాసనసభ్యురాలు, నిత్యం ప్రజల కోసం తప్పించే శాసనసభ్యురాలు, అదేవిధంగా ఒక పార్లమెంట్ సభ్యులు, భార్యాభర్తలుగా ఉండి పార్లమెంట్ సభ్యులుగా శాసనసభ్యులుగా అత్యంత అరుదైన కాంబినేషన్, అది కూడా నిత్యం ప్రజల కోసం పరితపించే కాంబినేషన్. ఎక్కడో తన కష్టపడి సంపాదించిన సంపాదనలో, దేశ విదేశాల్లో తన కష్టార్జితంతో చేసిన సంపాదనతో రాజకీయాలకు రాకముందే తను పుట్టి పెరిగిన నెల్లూరు జిల్లాకు ఎంతో కొంత సేవ చేయాలని ఆలోచన చేసి విపిఆర్ ఫౌండేషన్ పేరుతో రాజకీయాలకు రాకముందే ప్రజాసేవ కార్యక్రమాలు చేపట్టిన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విపిఆర్ ఫౌండేషన్ చైర్పర్సన్ గా ప్రశాంత్ రెడ్డి గారు ఎన్ని సేవా కార్యక్రమాలు చేశారో మనందరికీ తెలుసు. అనుకోని పరిస్థితుల్లో కోవూరు నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఒక మహిళ మొట్టమొదటిసారి కోవూరు నియోజకవర్గానికి శాసనసభ్యురాలుగా ఎన్నికైంది. అది కూడా అత్యంత సంపన్న కుటుంబం నుంచి వచ్చింది. ఈమె ప్రజల్లో తిరుగుతుంది, ఈమెం పనిచేస్తుంది, ఈమె ఎలా చేస్తుందని అందరూ అన్ని పార్టీల వారు, అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలు ఆలోచించిన పరిస్థితుల్లో రాష్ట్రంలోనే ఒక శాసనసభ్యురాలు ఏ విధంగా పనిచేయాలా, డబ్బుతో కాదు అన్ని రకాలుగా ప్రజలకు ఎలా దగ్గర అవ్వాలని ఆలోచనతో పనిచేస్తూ నిత్యం ఎవరి ఊహకి అందని విధంగా, ఎవరి ఆలోచనలకి అందని విధంగా నమ్మిన ఏ నమ్మకంతో అయితే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు టికెట్ ఇచ్చారో వారందరి నమ్మకాన్ని ఎక్కడా వమ్ము చేయకుండా నిత్యం ప్రజల్లో ఉంటూ కోవూరు నియోజకవర్గ ప్రజలే నాకు ముఖ్యం అని అనేక కార్యక్రమాలు ప్రభుత్వం వైపు నుంచి ఇచ్చే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా తమ సొంత నిధులతో ఎక్కడ ఎవరికి అవసరం వచ్చినా కార్యకర్తల సంక్షేమం కోసం, తన కోసం, తన పార్టీ కోసం కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరూ బాగుండాలా, వారి కుటుంబం సంతోషంగా ఉండాలని పరితపిస్తూ నిత్యం పనిచేస్తున్నటువంటి మీకు శాసనసభ్యురాలు దొరకడం నిజంగా మీ అందరి అదృష్టం. భవిష్యత్తులో బహుశా నెల్లూరు జిల్లాలో ఈ విధంగా ఇంత అద్భుతంగా ప్రజల్ని హక్కున చేర్చుకుంటూ వారి కోసం సహజంగా రాజకీయ నాయకులు ఎలా పనిచేస్తారో మనందరికీ తెలుసు. ఇవేమీ ఆలోచన చేయకుండా తమ సంపాదన తీసుకొచ్చి నియోజకవర్గ ప్రజల కోసం కష్టపడుతూ పెడుతూ పనిచేస్తున్నటువంటి శాసనసభ్యురాలు తల్లిలాగా మిమ్మల్ని మనందరినీ చూస్తున్నటువంటి గౌరవ శాసనసభ్యురాల్ని, అదేవిధంగా పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తూ మేడం గారికి అన్ని తానే నడిపిస్తూ ఎక్కడ ఎటువంటి కార్యక్రమం ఉన్నా ముందు నువ్వు కోవూరు నియోజకవర్గానికి పోయి ఆ కార్యక్రమంలో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలా, దానికి పోవాలా, ఖచ్చితంగా ఉండాలా అని చెప్పి మేడం స్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సాధారణంగా సెలవు తీసుకుంటాం. Thank you.
అభివృద్ధి ప్రజల గడపకు చేర్చే వారధులు మన రాష్ట్ర మంత్రివర్యులు. ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలన్న చంద్రన్న ఆలోచనలకు అనుగుణంగా మంత్రులు కూడా అదే స్ఫూర్తితో తమ శాఖల్లో అద్భుతాలు చేస్తున్నారు అని చెప్పడానికి మన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారు ఒక ఉదాహరణ. ఆయన పనితీరే దానికి నిదర్శనం. ఈరోజు రాష్ట్రంలో విద్యుత్ శాఖ ఎంతో వైభవంగా పనిచేస్తుంది అని చెప్పడానికి. అలాగే గత ఐదేళ్లలో కరెంట్ బిల్ చూస్తే సామాన్యుడి గుండె గుబేల్మనేది, షాక్ కొట్టేది. కరెంట్ బిల్లులు చూస్తే, కరెంట్ వైర్లు తాకితే కాదు, బిల్లులు చూస్తే షాక్ కొట్టేది మనకి. అలాగా గత ఐదేళ్లలో విద్యుత్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన గత తప్పిదాలు, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరిదిద్దుకుంటూ యూనిట్ మీద పదమూడు పైసలు విద్యా విద్యుత్ ఛార్జీలు తగ్గించడం జరిగింది. ఆ ఘనత మన మంత్రి వర్యులు ముఖ్య గొట్టిపాటి రవి గారిది అని చెప్పి మనం చెప్పడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. విద్యుత్ ఛార్జీలు పెంచడం సహజం అనుకునే రోజుల్లో ఛార్జీలు తగ్గించి ప్రజా పక్షపాతి ప్రభుత్వం అంటే ఎలా ఉంటుందో, ప్రజల ప్రభుత్వం ఇది, పేదల ప్రభుత్వం ఇది, పేదల కోసం మనం ఏమేం చేయగలమో విద్యుత్ శాఖలో అవన్నీ కూడా చేస్తున్నటువంటి మన విద్యుత్ శాఖ మంత్రివర్యులకి మీ అందరి తరఫున మరోసారి అభినందనలు తెలుపుకుంటున్నాను. అలాగే మనం కోవూరు కాన్స్టిట్యున్సీలో ఒకే రోజు పది కోట్ల వ్యయంతో రెండు థర్టీ త్రీ కేవీ సబ్ స్టేషన్లు ప్రారంభించుకోవడం ప్రారంభించుకోబోతున్నాం. ఈరోజు మొదటగా ఇక్కడ పంచేడులో ప్రారంభించాం. అలాగే రెండోది ఇందుకూరుపేట మండలంలో కూడా ప్రారంభించుకోబోతున్నాం. దశాబ్ద కాలంలో లో వోల్టేజ్ సమస్యతో మోటార్లు కాలిపోయి రైతులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి రైతు కరెంట్ లేకపోతే వాళ్ళు ఎంత కష్టపడతారో మనకు అందరికీ తెలుసు. అలాగా దాన్ని నా దృష్టికి తీసుకొచ్చిన మీదట దాన్ని గొట్టిపాటి రవి గారి దృష్టికి తీసుకెళ్లిన వెంటనే రెండు సబ్ స్టేషన్లు మనకి శాంక్షన్ చేయడం జరిగింది. క్షేత్రస్థాయిలో సమస్యల్ని అర్థం చేసుకొని పంచేడులో మూడు కోట్ల ముప్పై ఏడు లక్షలు, కుడితిపాలెం సబ్ స్టేషన్ మూడు కోట్ల అరవై ఒక్క లక్షలతో, అలాగే మనకి ఇక్కడ కోవూరులో విద్యుత్ డివిజన్ కార్యాలయం సరిగా లేనిపో లేకపోయినందువల్ల మనకి విద్యుత్ శాఖ వారు అవసరాలు సరిగా తీర్చలేరని చెప్పి వాళ్ళకు కూడా డివిజన్ కార్యాలయానికి మూడు కోట్లతో నిర్మాణానికి నిధులు అందజేసిన సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రివర్యులకి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిరంతరం త్రీ ఫేజ్ విద్యుత్ సరఫరా చేస్తూ మరోపక్క విద్యుత్ ఛార్జీలు తగ్గింపులో ప్రజలతో ఉంటూ, అలాగే మనకి తీర ప్రాంతం ఎంతో ఉంది మన కోవూరు కాన్స్టిట్యున్సీలో, ఆక్వా రైతులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళకి గత ప్రభుత్వంలో మూడున్నర రూపాయి కరెంట్ యూనిట్ ఉంటే ఈ రోజు దాన్ని ఒకటిన్నర రూపాయికి చేయడం జరిగింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక. అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆర్డిఎస్ఎస్ స్కీమ్ తో ప్రతి విలేజ్ లో త్రీ ఫేజ్ కరెంట్ అనేది రావడం జరిగింది. ఏ ఊరికి వెళ్ళినా కూడా ప్రజలు చాలా మంది వాళ్ళ ఇళ్ల మీద తీగలు, పాత పోల్స్, ఇరిగిపోయిన పోల్స్ ఇలాగా ఎంతో దుస్థితిగా ఉండేది. అలాంటిది ఈ ఆర్డిఎస్ఎస్ ద్వారా మనకి కొత్త పోల్స్ అయితేనేమి, ఆ లైన్స్ కొంచెం పైకి తీసి మళ్ళీ తిరిగి పెట్టడం వల్ల త్రీ ఫేజ్ కరెంట్ విలేజెస్ లో కూడా ఎక్కడా కొరత లేకుండా రాబోతుంది. ఇప్పుడు ఒక దశ పనులు పూర్తయ్యాయి, రెండో దశ పనులు కూడా తొందరలో పూర్తి చేసుకోబోతున్నాం. అన్ని గ్రామాలలో ఇరవై నాలుగు గంటలు త్రీ ఫేజ్ విద్యుత్ సరఫరా చేసేందుకై తొంభై రెండు కోట్ల ముప్పై ఆరు లక్షలతో పనులు కొనసాగుతున్నాయి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో. అలాగే కోవూరు నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో రద్దు చేయాలని నిర్ణయించిన ఇందుకూరుపేట మరి కొడవలూరు విద్యుత్ రెవెన్యూ కార్యాలయాల్ని కూడా కొనసాగించినందుకు నిర్ణయం తీసుకున్నారు మన మంత్రివర్యులు. దానికి కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అదేవిధంగా మాకు ఇండస్ట్రియల్ కారిడార్ వస్తుంది, కిసాన్ సెజ్ లో ఎన్నో ఫ్యాక్టరీలు రాబోతున్నాయి. రాబోయే రోజుల్లో మాకు కొడవలూరులో కూడా ఒక సబ్ స్టేషన్ శాంక్షన్ చేయాలని స్థలము అన్ని రెడీగా ఉన్నాయి. అండ్ ఇంకొకటి కూడా మాకు one thirty two K V sub station కి శాంక్షన్ అయి వచ్చింది. ఆల్రెడీ స్థలం కూడా మేము అధికారులకి చూపించున్నాం. అది కూడా మాకు అతి త్వరలో మీరు ఇప్పించగలరని చెప్పి మేము ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మనం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుమారు ఇరవై నెలలు అయిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి రెండు ఎంత సమపాలనలో తీసుకెళ్తున్నారో, అలాగే ఇలాంటివన్నీ ప్రతి కాన్స్టిట్యున్సీలో ప్రతి శాఖకు సంబంధించి ప్రతి ఒక్క మంత్రివర్యులు ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని ప్రజలకి ఏమి అవసరాలో అవన్నీ కూడా తీర్చడానికి వాళ్ళు ముందుకొస్తున్నారు. ఈ రోజు ఇటువంటి ముఖ్యమంత్రి గారు అలాగే మంత్రివర్యుల్ని కలిగి ఉండడం మన ఆంధ్రప్రదేశ్ చేసుకున్న గొప్ప అదృష్టం. ఇటువంటి అడ్మినిస్ట్రేటర్ కింద మనమంతా కూడా ఉన్నాము అంటే ఎంతో గొప్ప విషయం. వీటన్నిటితో పాటు ఈ రోజు చేసినప్పుడు రెండు వరాలు ఇవ్వడం జరిగింది. అది ఒకటి, ఎంతో మంది ఎక్కువ ఎస్టీ పాపులేషన్ ఉన్న మనకు.